అందరికీ నమస్తే అండి. ఇప్పుడు నేను ఒక వీడియో చూపిస్తా. ఆ వీడియో చూపించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి కుల రాజకీయాలు, మత రాజకీయాలు ఏదో రకంగా విద్వేషాలు రెచ్చగొట్టాలనే ప్రయత్నమే చేస్తాడు. సాక్షిలో ఒక వీడియో అప్లోడ్ చేశారండి. Sabarimala లో అద్భుతం, ys Jagan ఫోటోతో స్వాముల యాత్ర. ఒకసారి ఇది చూపిస్తా చూడండి, కనబడుతుంది కదా ఆ పోస్టర్. స్వాములు జగన్ 2.0 లోడింగ్ అన్న ఫ్లెక్సీతో శబరిమల యాత్ర చేస్తున్నారు. అసలు ఆ స్వాములకి కొంచెమైనా తెలివి ఉందో లేదో నాకైతే అర్థం కావట్లా. జగన్మోహన్ రెడ్డి కనీసం దేవాలయాలకు కూడా వెళ్ళాయన. హిందువుల దేవాలయాలకి ఇప్పుడుకొచ్చి వెళ్ళింది లేదు. మన ప్రసాదం ఇస్తే ఆయన తినడు. అయినా దేవుళ్ళతో రాజకీయం ఏంటండి? నేను ఇక్కడ స్వామిని తప్పుపట్టే ఇది చేయట్లేదు, కానీ మనం ఒక నిష్ఠతోటి అయ్యప్ప మాల వేసుకున్నాం. ఎవరి కోసం వేసుకున్నాం? మన కోసం, మన కుటుంబ సభ్యుల కోసం కదా. కొండ ఎక్కిన తర్వాత మనం ఏం చేయాలి? మనం ఎంతసేపు కూడా మన నామస్మరణ ఆ స్వామివారిని ఉద్దేశించి అయ్యప్ప స్వామిని మనం స్మరించుకుంటూ కొండ ఎక్కుతారు. మరి మీరేం చేస్తున్నారండి అక్కడ? జగన్మోహన్ రెడ్డి ఫ్లెక్సీ ఎందుకంటే అందులోనూ కూడా జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్, హిందువు కాదు కదా. హిందూ దేవాలయాల్లో జగన్మోహన్ రెడ్డి ఒక క్రిస్టియన్ ఫోటోని పట్టుకొని మీరు యాత్రలు చేస్తారా? ఇది హిందువుల మనోభావాలు దెబ్బతీసినట్టు కాదా? ఒకవేళ వెళ్ళిన వ్యక్తులు వైసీపీ నాయకుల కార్యకర్తల అన్నది పక్కన పెడితే మీరు ఎందుకు దేవాలయాల్లో జగన్మోహన్ రెడ్డి ఫోటోలతోని ఫ్లెక్సీలతో వెళ్ళే ప్రయత్నాలు చేస్తున్నారండి? ఏం అవసరం? మీరు వెళ్తే వెళ్ళారు, పోనీ తీసుకెళ్తే తీసుకెళ్ళారు, మళ్ళీ దాన్ని వీడియో తీసి చక్కగా సాక్షికి ఇచ్చి సాక్షిలో ఏకంగా పెద్ద పెద్ద హెడ్డింగ్లు పెట్టేసి Sabarimala లో అద్భుతం. ఏంటా అద్భుతం అంటే జగన్మోహన్ రెడ్డి ఫోటో పట్టుకొని అయ్యప్ప స్వాములు యాత్ర. స్వాములంతా కాదు, జస్ట్ ఒక ఇద్దరు ముగ్గురు కార్యకర్తలు అనుకుంటా, కార్యకర్తలు నాయకులు మాలేసుకున్నారు. వాళ్ళ అభిమానాన్ని ఎక్కడ చూపిస్తున్నారంటే దేవాలయాల దగ్గర చూపిస్తున్నారు. దేవాలయాల దగ్గర ఎవరైనా రాజకీయాలు చేస్తారండి? మనకు అది అవకాశమే. ఎక్కడైనా సరే మతాల దగ్గర లేదంటే ఇంకో దగ్గర వీళ్ళ రాజకీయాలన్నీ కూడా ఉంటాయన్నమాట. ఎవడు అడిగాడు మిమ్మల్ని, ఎవరు చేయమన్నాడు ఇవన్నీ కూడా?
పైగా అక్కడ 2.0 లోడింగ్ అంట అక్కడికి వెళ్ళిన తర్వాత. దయచేసి ఇలాంటి వీడియోలు ఒకవేళ ఎవరైనా మీకు పంపించినా సరే వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో కానీ సాక్షి టీవీలో కానీ పబ్లిష్ చేయమాకండి. కిందన కామెంట్లు చూస్తూ ఉంటే ఒకసారి చూడండి, దాదాపు 12 గంటల క్రితం అప్లోడ్ చేస్తే 20,000 మంది చూసారు ఆ వీడియోని. కామెంట్లు చూస్తూ ఉంటే ఒక్కొక్కసారి ఆశ్చర్యం వేసింది. ఒక హిందూ గుడి అంటే ఒక హిందూ గుంపు క్రైస్తవుడి కోసం మాల వేయడం ఒక భావదరిద్రం. నిజంగా మీరు హిందూ అయితే, నిజంగా భక్తులు అయితే జగన్మోహన్ రెడ్డితో మాల వేయించి దీక్ష చేయించి శబరిమల తీసుకువెళ్ళండి. ఇది కూడా మంచి పాయింటే. ఇగో దిక్కుమాలినోడు అక్కడ కూడానా? వ్యక్తి పూజగాళ్ళు జగన్ కోసం మతం మారిపోతే గొడవ వదులుతుంది. ఒక క్రిస్టియన్ ఫోటో పెట్టుకొని శబరిమల వెళ్ళడం హిందూ మతాన్ని ధర్మాన్ని అవమానించడమే. మీకు అభిమానం ఉంటే ఇంట్లో పెట్టుకొని పూజించుకోండి, ఇది కరెక్ట్. ఒకవేళ మీకు నిజంగా జగన్మోహన్ రెడ్డి పైన అంత అభిమానం ఉంటే మీ ఇంట్లో దేవుడి ఫోటోలు తీసేసి చక్కగా జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టుకొని పూజ చేసుకోండి. ఎవడొద్దన్నాడు? మీరు దర్శనానికి వెళుతూ అక్కడ ఫోటో పెట్టుకొని వెళ్ళాల్సిన అవసరం వచ్చిందండి ఎవరు చెప్పాడండి మీకు? దేవాలయాల్లో కూడా తీసుకొచ్చేస్తారు, ఆ దేవుళ్ళ దగ్గర కూడా రాజకీయాలు చేస్తారు. ఇంకా ఇదొక దరిద్రం అయిపోయింది. ఇంకా ఉన్న చాలా కామెంట్లు ఒకటి కాదు. ఇగో దేవుడితో రాజకీయం కరెక్టేనా? మంచి పని కాదు, ఇవి మంచిది కాదు, ఈ దరిద్రుడి ఫోటో ఎందుకురా బాబు, మీరు మాల స్వామి మాల ధరించుకొని స్వామి దర్శనం చక్కగా అవ్వాలని నేను కోరుకుంటున్నా, స్వార్థం కనబడుతుంది. ఇవన్నీ కూడా సాక్షిలో వచ్చిన కామెంట్లే, నేనేమి నా సొంత ఉద్దేశాలు నేను చెప్పట్లే ఇక్కడ. ఇగో మన అన్న కేరళలో పోటీ చేయాలి, please brothers no politics at దేవాలయాల ఆ ప్రాంతాల్లో ఈ టెంపుల్స్ దగ్గర గుళ్ళ దగ్గర రాజకీయాలు చేయొద్దండి అని చెప్పేసి అని వచ్చిన కామెంట్లు. మిమ్మల్ని కన్నా తల్లిదండ్రుల ఫొటోస్ తీసుకెళ్ళండి స్వామి, ఒక క్రిస్టియన్ ఫోటో పెట్టుకుని ఎందుకు మీరు అలా వెళ్తున్నారని చెప్పేసి అని కామెంట్లు. ఇదిగో ఈ కామెంట్లో అన్నీ కూడా దేవుళ్ళతో రాజకీయం ఎందుకు చేస్తున్నారని మాట్లాడుతున్నారు. ఎవరన్నా అలాగే మాట్లాడతారు, మాట్లాడరా? ఏ రోజైనా సరే జగన్మోహన్ రెడ్డి కుటుంబ సమేతంగా హిందూ దేవాలయాలకు వెళ్ళి దర్శించుకున్నట్టు ఎక్కడైనా చూసారా? లేదు. ఎప్పుడు ఇప్పటికొచ్చి ఎప్పుడు జరగలే అది. తను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తప్పదు కాబట్టి ఏదో మొక్కుబడిగా ఖచ్చితంగా వెళ్ళాలి, వెళ్ళకపోతే అదొక పెద్ద వార్త అయిపోద్ది. స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించేటప్పుడు తిరుపతి వెంకటేశ్వర స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించేటప్పుడు కుటుంబ సమేతంగా సతీ సమేతంగా భార్యాభర్తలు ఇద్దరూ కలిసి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించాలి. అది సాంప్రదాయం, అది దశాబ్దాల కాలంగా వస్తున్న సాంప్రదాయం అదే. కానీ ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి? ఎప్పుడు వెళ్ళినా చక్కగా ఎక్కగల్లకు ఒక్కడు వెళ్ళి చేసేవాడు. అందులోనూ మళ్ళీ రీసెంట్గా మనం ఒక వీడియో కూడా చూసాం, అక్కడికి వెళ్ళి మళ్ళీ జగన్కి జిందాబాదులు కొట్టించేవారు. వైవి సుబ్బారెడ్డి భార్య జగన్మోహన్ రక్షక గోవిందా గోవిందా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డిని దేవుడితో పోల్చేసి నినాదాలు చేసేసారు అక్కడ. అదొక దరిద్రం మాకు. శ్రీరామనవమి వచ్చినా, కృష్ణాష్టమి వచ్చినా, వినాయక చవితి వచ్చినా, ఇంకొకటి వచ్చినా, ఇంకొకటి వచ్చినా ఏదైనా సరే తన తాడేపల్లి ప్యాలెస్లో ఒక సెట్ వేయించుకొని కొంతమంది ఆర్టిస్టులు పిలిపించుకొని అక్కడ పూజ చేసి కూడా కానీ ఏ రోజైనా సరే ఒక దేవాలయానికి వెళ్ళినట్టు మీరు ఎప్పుడైనా చూసారా? లేదు కదా. మరి ఎందుకు రుద్దేస్తున్నారండి? మేమేం తప్పు పట్టట్లా. జగన్మోహన్ రెడ్డి గారు పూజించే దేవుళ్ళనో ఇంకొకరినో లేదంటే మిమ్మల్నో స్వాములను మేమేం తప్పు పట్టట్లా. దేవుళ్ళతో రాజకీయం ఎందుకండి అనేది మేము అడిగేది. మీకు అభిమానం ఉంటే మీ ఇంట్లో పెట్టుకోండి, మీరు పూజించుకోండి. దేవుడితో రాజకీయం ఎందుకంటే ఏకంగా ఫోటోలు పట్టుకొని ఏదో పెద్ద అచీవ్మెంట్ లాగా ఏదో సాధించినట్టుగా మాలేసుకొని మీరు నిష్టగా చేయాల్సింది పోయి అక్కడికి వెళ్ళి రాజకీయం ఏంటో నాకు అర్థం కావట్లా. ఇదంతా ఒక డ్రామా అన్నమాట. అయ్య బాబు, ఏకంగా జగన్మోహన్ రెడ్డి అభిమానం చూసారు, ఏకంగా శబరిమల దాకా పాకేసింది. శబరిమల కొండ ఎక్కేటప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటో పట్టుకుని వెళ్ళిపోతున్నారు ఏకంగాను. జగన్మోహన్ రెడ్డిని రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డిని దేవుడితో పోల్చేస్తారు. ఇంకా దేవుడు జగన్మోహన్ రెడ్డి ఇద్దరు ఒకటే. ఇంకా అదొక్క దరిద్రం ఒకటి తక్కువైంది. మీరు దేవాలయాల్లోనో లేదంటే మతపరంగానో రాజకీయాలు చేయడం మానేస్తే మంచిది. ఒకవేళ మతపరమైన రాజకీయాలు మీరు చెయ్యాలని చూస్తే దేవాలయాల దగ్గర లేదంటే ఇలా ఇలా వెళ్ళేటప్పుడు కానీ జగన్మోహన్ రెడ్డి ఫోటోలు పట్టుకొని మేము ఏదో గొప్పగా సాధించేసాం అనే ఫీలింగ్ మీకు ఉంటే కనుక అది చాలా తప్పది. ఈ రాజకీయాలు మానేస్తే బెటర్. ఈ దిక్కుమలతాను వద్దు, మా మీద రుద్దేయొద్దు. జగన్మోహన్ రెడ్డిని ఎంత రుద్దినా వర్కౌట్ అవుతుంది. జగన్మోహన్ రెడ్డి హిందువు కాదని చెప్పేసి వాళ్ళ కుటుంబమే డైరెక్ట్గా చెప్తారు. అది అందరికీ తెలిసిందే, రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిందే. ఏదో పైకి హిందువుల ఓట్లు కూడా కావాలి కాబట్టి ఏదో ఊరికే వెళ్ళినట్టుగా సెట్లు వేసుకొని ఇంకోటి ఇంకోటి ఏదో చేస్తూ ఉంటారు, తప్పదు కాబట్టి. అంతేగాని ఏ రోజు కూడా నువ్వు ఇచ్చే ప్రసాదం తింటాడా? ఇప్పుడు ఇవాళ మీరంత భక్తితో మాల వేసుకొని శబరిమల వెళ్ళారు, జగన్మోహన్ రెడ్డి మీద అభిమానం కొలిది అక్కడ ఫోటో పట్టుకొని ఒక వీడియో తీసుకున్నారు, సాక్షిగా ఇంకోటికి ఇంకోటికి పంపించుకున్నారు, అప్లోడ్ చేసుకున్నారు, ఏదో పక్కన పెట్టేసేయండి. అదొక షో కార్యక్రమం చేశారు. తిరిగి వచ్చిన తర్వాత ప్రసాదం తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డికి ఇవ్వండి, తింటాడేమో చూడండి. తినడు, తినరు. కనీసం నువ్వు ఇచ్చే ప్రసాదం కూడా తినని వ్యక్తి ఫోటోని మీరు శబరిమల వెళ్తూ స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తూ మీరు అక్కడ షో చేశారంటే ఏమనుకోవాలి? చక్కగా స్వామి మాల వేసుకున్నారు, అంత దూరం వెళ్ళారు, స్వామివారిని చక్కగా చూడండి, దర్శించుకోండి, క్షేమంగా ఇంటికి రావాలని కోరుకుంటారు ఎవరైనా కానీ. మీరు ఇలా దేవుడితో రాజకీయాలు చేసి జగన్మోహన్ రెడ్డి పైన అభిమానం ఉంటే ఉండొచ్చు, కానీ గుళ్ళ దగ్గర దేవాలయాల దగ్గర మతపరంగానే తీసుకుని వచ్చి రుద్దేసే ప్రయత్నాలు చేయొద్దని మా యొక్క చిన్న మనమండి, అంతే. అది మీకు మీరు అనుకుంటున్నారేమో ఇది ప్లస్ అవుద్దని చెప్పేసి, ఇది మీకు మైనస్. ఇది కింద ఒకసారి కామెంట్లు చూసుకోండి, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో చూడండి.
ఇవన్నీ పక్కా స్క్రిప్టెడ్ అని చెప్పేసి జనానికి ఒక క్లారిటీ అర్థమైపోద్ది, చూస్తే సరిపోద్ది. ఇది పెద్ద స్క్రిప్ట్ రా, ఇది కేవలం వీడియో కోసం, ఫోటోల కోసం వాళ్ళు ఏదో అక్కడ Sabarimala లో ఏదో చేశారని చెప్పుకోవడానికి జస్ట్ ఊరికే ఫోటోలు పట్టుకుని అలా నిలబడి ఆ నడుచుకుంటూ వచ్చేస్తుంటే వీడియోలు తీసారా షోయింగ్ కోసం అని చెప్పేసి వాళ్ళ ప్రచారానికి బాగుంటుంది, కానీ రియాలిటీగా చాలా దరిద్రంగా ఉంటుంది. జనాలు అంత పిచ్చోళ్ళు కాదు. మీరు ఏం చెప్తే చెప్పిన నమ్మడానికి జగన్మోహన్ రెడ్డిని తీసుకెళ్ళి దేవాలయాలను ఇంకో దగ్గర రాజకీయాలు చేస్తానికి అంత పిచ్చోళ్ళు కాదండి. జనాలకు ఆ మాత్రం తెలియకుండా ఏమీ లేదు, అన్నీ తెలుసు జనానికి. వద్దు, దయచేసి మత రాజకీయాలకి ఎక్కడైనా స్వస్తి పలకండి. దేవాలయాల దగ్గర ఇంకొకటి దగ్గర ఇంకొక దగ్గర ఇలాంటి ఫోటోలు గట్టా ప్రదర్శించి మీరు చులకన అవ్వద్దండి. మీ అభిమానం ఏదైనా ఉంటే కనుక ఇంకో దిక్కున చూపించుకోండి. మనం ఎక్కడైనా చూపించవచ్చు, కానీ ఈ దేవాలయాల దగ్గర మాత్రం వద్దు. ఇది మా యొక్క చిన్న రిక్వెస్ట్, అర్థం చేసుకోండి.